అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు మన కృష్ణ జయంతి పండగకి స్పెషల్ స్వీట్స్ అండ్ స్నాక్స్ చూడబోతున్నాం. బ్రహ్మాండమైన రుచితో చాలా కమ్మటి senagapappu payasam ఫస్ట్ చూద్దాం రండి. Senagapappu payasam కోసం నేను 1 కప్ శనగపప్పు, అరకప్ పెసరపప్పుని తీసుకుంటున్నాను. ఈ రెండిటిని నీళ్లతో శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లో వేస్తున్నాను. పప్పుల్ని పూర్తిగా మునిగేట్టు ఇందులో నీళ్లు పోయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పప్పుని 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. పప్పు ఉడికింది కాబట్టి లోపల ఉన్న ప్రెషర్ మొత్తం పోయేంత వరకు నేను కుక్కర్ని పక్కన పెడుతున్నాను. ఈ లోపల బెల్లం కరిగించడానికి ఒక గిన్నెలో 1 కప్ నీళ్లు పోస్తున్నాను. ఇందులో నేను 250 గ్రాములు బెల్లాన్ని వేస్తున్నాను. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు నీళ్లు మరిగించాలి. బెల్లం కరిగింది కాబట్టి దీన్ని పక్కన పెడుతున్నాను. ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీడిపప్పుల్ని వేసి వేయించాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కిస్మిస్లు వేసి వాటిని కూడా వేయించాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాత బయటికి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి బయటికి తీసిన తర్వాత నేను 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి తరుగుని వేస్తున్నాను. వీటిని కూడా లైట్గా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కరిగించిన బెల్లాన్ని వడకట్టాలి. ఇలా చేయడం వల్ల బెల్లం పాకంలో ఏదైనా వేస్ట్ ఉంటే అది పోయి క్లీన్గా ఉంటుంది. బెల్లం మిశ్రమం కాస్త మరిగిన తర్వాత ఉడికించిన పప్పుని వేసుకోవాలి. ఇదంతా బాగా కలపాలి. ఇందులో ఫ్లేవర్ పెరగడానికి నేను 1 టీ స్పూన్ శొంఠి పొడి వేస్తున్నాను. అలాగే అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేస్తున్నాను. మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలపాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇందులో 1 కప్ కొబ్బరి పాలు పోస్తున్నాను.
ఇదంతా మిక్స్ చేసిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని, జీడిపప్పుల్ని, కిస్మిస్ని కూడా ఇందులో వేసుకోవాలి. అంతే, చాలా యమ్మీగా ఉండే senagapappu payasam తయారైనట్టే. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
Senagapappu payasam అద్భుతంగా ఉంది. చూస్తానికే కాదు, తినటానికి కూడా చాలా బాగుంటుంది. దీంతో పాటు ఇప్పుడు మనం venna undalu ఎలా చేయాలో చూద్దాం.
venna undalu చేయడం కోసం ముందుగా నేను ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల మినపప్పుని వేస్తున్నాను. వీటిని బాగా వేయించాలి. మినపప్పు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని చల్లారనివ్వాలి. ఆ తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తటి పొడి పట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో నేను 1 కప్ బియ్యపిండిని వేస్తున్నాను. దీన్ని 5 నిమిషాలు వేయించాలి. ఒక పెద్ద బౌల్లో వేయించిన బియ్యపిండిని జల్లెడ పట్టి వేశాను. ఇప్పుడు పొడి పట్టి పెట్టుకున్న మినపప్పుని కూడా జల్లెడ పట్టాలి. ఇందులో 1 టీ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి అంతా ఒక్కసారి కలపాలి. ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ అంత సాఫ్ట్ బటర్ని వేస్తున్నాను. బటర్ని రూమ్ టెంపరేచర్లో ఉంచితే ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇలా సాఫ్ట్గా ఉన్న వెన్నని వాడుతున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ తురిమిన కొబ్బరిని వేస్తున్నాను. దీనిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి ముద్దని తయారు చేయాలి. చూస్తున్నారు కదా, పిండి తయారైనట్టే. ఇప్పుడు దీంతో చిన్న చిన్న ఉండలు చేయాలి. ఇలా పిండిని చేతిలోకి తీసుకుని చిన్న చిన్న ఉండలు తయారు చేయాలి. ఇవి పర్ఫెక్ట్గా రౌండ్గా ఉండాల్సిన అవసరం లేదు. దీనిలో చిన్న క్రాక్స్ ఉన్నా కూడా పర్లేదు, ఎందుకంటే ఆ రకంగా ఉండలు లోపల కూడా బాగా కుక్ అవుతాయి. ఇలా వెన్న ఉండలన్నిటినీ ఒక టిష్యూ పేపర్ మీద వేసి వేయించే ముందు కనీసం 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వెన్న ఉండల్ని వేయించడం కోసం నేను ఒక చిన్న కడాయిని తీసుకుంటున్నాను. వీటిని వేయించడానికి నేను కొబ్బరి నూనె తీసుకుంటున్నాను. కొబ్బరి నూనె వల్ల ఈ ఉండల ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది కాబట్టి నేను ఇది వాడుతున్నాను. మీకు కావాలంటే రెగ్యులర్గా వాడే వంట నూనె కూడా వాడుకోవచ్చు. కొబ్బరి నూనె వేడిగా అయిన తర్వాత కడాయిలో అన్నీ ఒక్కసారి కాకుండా ఉండల్ని కొన్ని కొన్ని బ్యాచెస్లో వేసి వేస్తే బాగా వేగుతాయి. వీటిని వేయించేంతసేపు కూడా పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఉండలన్నీ ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి.
మరి ఈ కృష్ణ జయంతికి ఈ స్పెషల్ రెసిపీస్ ట్రై చేసి నైవేద్యం పెట్టి హ్యాపీగా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.